తొమ్మిది నెలల క్రితమే ప్రజలు జగన్ బట్టలు ఊడదీశారని, ఇప్పుడు పోలీసుల బట్టలు ఊడతీసి కొడతామని జగన్ అనటం ఆయన మానసిక స్థితికి అద్దం పడుతోందని మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు. చంద్రబాబు సీఎం అయ్యాక రాష్ట్రంలో ఘర్షణలకు తావు లేకుండా శాంతియుత వాతావరణం నెలకొందన్నారు. అనంతపురం జిల్లా రాప్తాడు ఘర్షణలో రాజకీయ కోణం లేదని, వ్యక్తిగత వివాదాలతో దాడులు చేసుకున్నారన్నారు.
మాజీ ముఖ్యమంత్రికి ఆల్రెడీ గుర్తుండాలి, తొమ్మిది నెలల ముందే ఆయన బట్టలు ఊడదీశారు. ఈరోజు పోలీసులని బట్టలు ఊడదీసి కొడతాననేది చాలా బాధాకర విషయం. ఎందుకంటే ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఎక్కడ శాంతియుతంగా ఉండాలనే లక్ష్యంతోనే వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. మనం చూసాం గత ఐదు సంవత్సరాల రాక్షస పరిపాలనలో, సైకో పరిపాలనలో చిన్న చిన్న సోషల్ మీడియా ఉంటే కూడా వాళ్ళు తీసుకెళ్లి జైలు వేసేటువంటి పరిస్థితి, అమరావతి రైతులకు సంకలు వేసేటువంటి పరిస్థితి, మహిళలకు సంకలు వేసినటువంటి, కాళ్ళకు కూడా బెడ్లు వేసినటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితులు ఉండకూడదని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా అరాచకాలు జరగకూడదని చెప్పి చూస్తా ఉన్నారు. అలాంటప్పుడు కూడా వీళ్ళు ఇంత లూజ్గా ఈ సైకో మాట్లాడుతా ఉన్నారంటే పదకొండు కాదు కదా, ఇంకా పక్కన ఒకటి కూడా పోయే రోజులు దా వస్తా ఉన్నాయి.